ఒక పెద్ద తోటలో ఎన్నో కూరగాయలు ఉండేవి. టమాటా, క్యారెట్, బంగాళదుంప, మిర్చి ఇంకా చాలా. టమాటా గర్వంగా చెప్పింది, నేనే అందరిలో అందమైనది. ఎర్రగా, ముద్దుగా ఉంటా. క్యారెట్ నవ్వుతూ చెప్పింది, అందం మాత్రమేనా? ఆరోగ్యానికి నేనే హీరో. బంగాళదుంప నిదానంగా అన్నది, హే హే, నేను లేకుండా వంటెలా చేస్తారు చెప్పండి? మిర్చి కొంచెం కోపంగా చెప్పింది, మీరు అందరూ రుచి పెడతారు, కాని కారం మాత్రం నేనే పెడతా. ఇంతలో ఓ చిన్న పాప వచ్చింది. మీ అందరినీ తీసుకెళ్తాను, అమ్మ రుచికరమైన కూర చేస్తుంది. తర్వాత వంటలో అన్ని కూరగాయలు కలిసిపోయాయి. రుచి అద్భుతం. అన్ని కూరగాయలు సంతోషంగా అన్నాయి, మనమంతా కలిసినప్పుడు మాత్రమే అసలు రుచి వస్తుంది. పిల్లలు, ఈ కథ ద్వారా మనం ఏ నేర్చుకోవాలి అంటే, ప్రతి ఒక్కరి సహకారం ఉంటేనే పని బాగా జరుగుతుంది.
Subscribe to NSC Kids Learn and Fun.